క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. ఈ దినము జీవవాక్కులో మన పోరాటాల యొక్క ఉద్దేశ్యము. నేటి లేఖన భాగము ఒకటో పేతురు నాలుగవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు. ప్రియులారా, మిమ్మును శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహా ఆనందంతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై ఉన్నంతగా సంతోషించుడి. ప్రియులారా, మీ పరీక్షల నిమిత్తం మీ పైకి వస్తున్న అగ్ని పరీక్షను చూసి ఆశ్చర్యపోకండి. మీకు ఏదో వింత జరుగుతున్నట్లుగా ఉంది. అయితే క్రీస్తు యొక్క బాధలను మీరు పంచుకునేంత వరకు సంతోషిస్తూ ఉండండి. తద్వారా ఆయన మహిమ వెల్లడైనప్పుడు మీరు ఉల్లాసంగా ఆనందిస్తారు. కొంతమంది విశ్వాసులు తమ జీవితాన్ని ఆదర్శంగా మరియు నిర్లక్ష్యంగా చిత్రీకరించడానికి ఇష్టపడతారు. కానీ వాస్తవానికి క్రైస్తవుడిగా ఉండటము అంత సులభము కాదు. కొన్నిసార్లు మన విశ్వాసాన్ని మరియు దేవునిపై నమ్మకము ఉంచే సామర్థ్యాన్ని పరీక్షించే పరీక్షలను మనము ఎదుర్కొంటాము. నేటి వాక్య భాగములో పేతురు పరీక్షా కాలాన్ని మంటలు మండుతున్న కొలిమిగా పేర్కొన్నాడు. కష్టాలు వచ్చినప్పుడు మనము ఆశ్చర్యపోనక్కర్లేదని చెప్పారు. మన కష్టాలకు దేవుడు ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడని మరియు వాటి ద్వారా మనల్ని చూస్తాడని గుర్తుంచుకోవడము చాలా ప్రాముఖ్యమైన విషయము. కష్టమైన, బాధాకరమైన అనుభవాల కోసము దేవుడు కలిగి ఉన్న కొన్ని లక్ష్యాలు ఇక్కడ ఉన్నాయి. కొన్నిసార్లు ప్రభువు మనలను పవిత్రపరచడానికి కష్టాలను ఉపయోగిస్తాడు. పరీక్షలు మనల్ని ఆయన దగ్గరికి నడిపిస్తాయి. మనము దేవునిపై దృష్టి కేంద్రీకరిస్తున్నప్పుడు మనము అతని దృష్టికోణం నుండి విషయాలను చాలా ఆలోచించదగిన మనస్సుతో చూడగలుగుతాము. మన జీవితంలో వచ్చే ఒక కష్టము మనల్ని పరీక్షించే ప్రభువు మార్గము కావచ్చు. అతను మన విశ్వాసము, ఓర్పు లేదా భక్తిని పరీక్షించవచ్చు. దేవుడు మనలను నిలబెట్టడానికి, తన శక్తిని ప్రదర్శించడానికి బాధలను ఉపయోగిస్తాడు. అతను మనలను సవాలుగా ఉండే సమయాల్లోకి తీసుకువచ్చినప్పుడు అతను తనను తాను మహిమపరుచుకుంటాడు. దీని మూలంగా ఇతరులను ప్రోత్సాహాన్నిస్తుంది, ఎందుకంటే వారు మన జీవితంలో దేవుని బలపరిచే శక్తిని చూస్తారు. అంతిమంగా కష్టాలు మన సాక్ష్యాన్ని బలపరుస్తాయి. మన పోరాటాల మధ్య మనము ఎక్కువ నిరుత్సాహానికి గురవుతాము. కానీ తుపాను లాంటి కష్టాన్ని దాటిన తర్వాత మనము వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు ప్రభు హస్తం మనలను మోసుకెళ్ళడాన్ని చూస్తాము.
నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరలోకమందున్న మా తండ్రి, మీరు నా కష్టాలలో, బాధలలో, ఇబ్బందులలో నాకు తట్టుకోగలిగే శక్తిని, బలాన్ని ఇస్తున్నందుకు ధన్యవాదాలు. ఈ పరీక్షలు ఆత్మీయంగా మీకు దగ్గర అవుటకు అనుమతించారని నాకు తెలియపరిచినందుకు ధన్యవాదాలు. ఈ పరీక్షలన్నిటిలో ఓర్చుకోగల శక్తిని అధికంగా యేసుక్రీస్తు నామంలో దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను. ఆమెన్.